గత కొన్ని సంవత్సరాలుగా రెండు సంవత్సరాల నుంచి పాణ్యం సిమెంట్స్లో మేనేజ్మెంట్ కింద ల్యాబొరేటరీలో పనిచేస్తున్నాను. గత కొద్ది రోజులుగా యూట్యూబ్లో కానీ, తర్వాత సోషల్ మీడియాలో కానీ, ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ కొన్ని అవాస్తవాలు చక్కర్లు తిరుగుతున్నాయి మా పాణ్యం సిమెంట్స్ గురించి. అందుకు నేను మీడియా ముందుకు వచ్చి మాట్లాడదలుచుకున్నాను. ముఖ్యంగా ఫ్యాక్టరీ మూతపడినప్పటి నుంచి ఎన్సిఎల్టీ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోయింది. ఫ్యాక్టరీ మూతపడినప్పటి నుంచి ఎన్సిఎల్టీ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ ఫ్యాక్టరీని పట్టించుకునే నాదుడు ఎవరు లేరు. ఆ టైంలో మన ఫైనాన్షియల్ ఆర్థిక ex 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 finance minister ఆర్థిక శాఖ మంత్రులు శ్రీ బుగ్గన రాజేంద్ర రెడ్డి సార్ గారు రావడము, వారిని అందరూ ఎంప్లాయీస్ అంతా కలసడము, మా ఫ్యాక్టరీ యొక్క గోడును విన్నపించుకోవడము, ఆయన ఆలోచన చేయడము, దాని మీద కొంచెం అవగాహన ఉన్న వాళ్ళని పిలిచి ఎంతోమంది వివిధ ఫ్యాక్టరీల యజమానులతో మాట్లాడించడం, చర్చలు జరపడము, దీన్ని ఏ విధంగా పునర్నిర్మాణం కోసం తో ఏర్పాటు చేసుకోవాలా, ఏ విధంగా పాటుపడాలని చెప్పి ఎన్నో అహర్నిశలు కష్టపడి ఆయన ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయానికి వచ్చి ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ దారులు కావాలా, దీన్ని ఒక మంచి దారికి తీసుకొచ్చే ఒక యువకుడు కావాలా, ఒక ధనవంతుడు కావాలా, ఒక మంచి అభిప్రాయం ఉన్నోడు కావాలా, అప్పుడు అయితే కానీ ఈ ఫ్యాక్టరీకి రూపం రాదని చెప్పి ఆలోచన చేసి ఒక మంచి ఉన్నతమైన స్థాయికి తీసుకురావాలని చెప్పేసి ఫ్యాక్టరీ సిమెంటు గ్రామమే చీకట్లో ఉంది, దీన్ని ఎట్లా అంటే ఎట్లయినా సరే వెలుగులోకి తీసుకురావాలని చెప్పి ఆయన ఆలోచించడము, ఆ ఫ్యాక్టరీని పునర్నిర్మాణం తీసుకోవడము చాలా కృషి చేయడం జరిగింది. ముఖ్యంగా చాలామంది ఎంప్లాయీస్ వేరే దేశాల నుంచి వేరే రాష్ట్రాల నుంచి వచ్చి పనిచేస్తున్నారని చెప్పేసి అంతా వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తున్నారని చెప్పి ఆ మీడియాలో కానీ అక్కడ కానీ చెప్పడం చాలా పని కట్టుకొని చెప్తున్నారు. అవి అవాస్తవాలు. ఎందుకంటే ఫ్యాక్టరీలో పనిచేసి రోజు ఉద్యోగం చేస్తున్నది మేము, మాకు తెలుస్తుంది ఫ్యాక్టరీలో ఏం జరుగుతున్నది. ఇప్పుడు ఫ్యాక్టరీలో దాదాపు బేతంచెర్ల మండలంలోనే ఎయిటీ పర్సెంట్ ఉన్నారు. మీరు కొన్ని స్కిల్స్ నైపుణ్యత లేని వాళ్ళు వేరే రాష్ట్రాల నుంచి రావడం జరిగింది. ఆ స్కిల్స్ ఉన్న వాళ్ళని పిలుచుకుంటారు. అది కామన్, ఎక్కడైనా ఏ ఫ్యాక్టరీలో జరుగుతుంది. ఎంప్లాయీస్ అందరూ అప్పట్లో పాత వాళ్ళు ఎవరైనా కానీ తీసేసిన వాళ్ళని కానీ రిటైర్డ్ అయిన వాళ్ళని కానీ సెక్యూరిటీగా తీసుకోవడము, అప్పుడు మైన్స్లో కాంట్రాక్ట్ తీసుకోవడం జరిగింది. దాని తర్వాత ఎన్సిఎల్టీ నుంచి సారు వీళ్ళకు వేరే వాళ్ళ మేనేజ్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేయించిన తర్వాత మిగతా వాళ్ళని పాత ఎంప్లాయీస్ వాళ్ళ పిల్లల్ని అందరూ చేర్చుకోవడం జరిగింది. దీంట్లో ఎటువంటి వాస్తవం లేదు. ఎయిటీ పర్సెంట్ బీహార్లో ఉన్నారని చెప్పి చాలామంది ఏదో చెప్పుకోవడం జరుగుతుంది. అవన్నీ వాస్తవాలు. దయచేసి అట్లా చెప్పొద్దండి. ఒకవేళ ఇట్లా మీరు చెప్పి ఏదైనా చేసినా కూడా ఫ్యాక్టరీకి జరగడానికి జరిగినా కూడా దానివల్ల దాదాపు ఐదు వందల నుంచి ఐదు వందల యాభై ఎంప్లాయీస్ రోడ్డు మీద పడడం జరుగుతుంది. దయచేసి ఇట్లాంటివన్నీ మానుకోవాలని చెప్పేసి మీడియా తరపున, మీ అందరి తరపున నేను కోరడం జరుగుతుంది. దీనికోసం ఆయన బుగ్గన రాజేంద్ర రెడ్డి సార్ గారు చాలా కృషి చేసినారు, చాలా పాటుపడినాడు దీనికోసము. దయచేసి దీన్ని ఎటువంటి రాజకీయాలను కానీ వేరే కోణాలతో కానీ చూడొద్దండి. మేము ఫ్యాక్టరీలో ఎంప్లాయీస్ చేసుకుంటున్నాము, ఎంప్లాయ్ చేసుకుంటున్నాము, అందరం హ్యాపీగా ఉన్నాము. ఉన్న వాళ్లకు అక్కడ ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు కల్పిస్తున్నారు, లేని వాళ్లకు ట్రైనింగ్లు ఇవ్వడము, ఇతర దేశాలకు పోవడం జరుగుతుంది. కాబట్టి మాకు ఎటువంటి నష్టమైతే లేదు, కష్టం కూడా లేదు. ఆయన వల్ల సుఖంగానే ఉన్నా, ఆయన ఎంతో కృషి చేసినాడు. దయచేసి దీనివల్ల ఎటువంటి కొంచెం కృతజ్ఞత భావంతో మెలుకొని మీకు కూడా అవకాశాలు ఉంటాయి, పిల్లలు ఉంటారు. ఇది రేపొద్దున అంతకంతకు ఉత్పత్తి కూడా పెంచుకోవాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఉత్పత్తి పెరిగిన తర్వాత ఉద్యోగాలు కూడా పెరుగుతాయి. ఉద్యోగ అవకాశాలు వచ్చినాయంటే ఎంతోమందికి ఉద్యోగాలు వస్తాయి. దానివల్ల ఇతర దేశాలకు కూడా వెళ్ళాల్సి వస్తుంది. చాలామంది ఎంప్లాయీస్ అన్ఎంప్లాయీస్ ఉన్నారు. దీనివల్ల వాళ్ళు అన్పెయిడ్గా చేసి ఎంప్లాయీ పొంది ఇతర దేశాలకు వెళ్ళడం కూడా జరుగుతుంది. చాలామంది ఉన్నారు. ఇప్పటికే సిమెంట్ నగరంలో దాదాపు వెయ్యి మంది పైనే ఇతర దేశాల్లో జీవిస్తున్నారు. కాబట్టి దీనిపైన ఎటువంటి తప్పు నిర్ణయాలు తీసుకోకుండా, అవాస్తవాలు చేయకుండా దీన్ని మంచిగా చూడాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి ఇట్లాంటివి ఎవరన్నా చెప్పేవాళ్ళు ఉంటే ముందు ఒక్కసారి కంపెనీ దగ్గరికి వచ్చి వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి. అంతేగాని ఇష్టం వచ్చినట్లు మీడియాలు ఉన్నాయి కదా అని చెప్పేసి, యూట్యూబ్లు ఉన్నాయి కదా అని చెప్పేసి, ఎల్లో మీడియా ఉంది కదా అని చెప్పేసి, ఇంకా ఏదో మీడియాలు ఉన్నాయని చెప్పేసి చెప్పడం మంచిది కాదు. ఇది మానుకోవడం మంచి పద్ధతి. దయచేసి ఇంకోసారి రిపీట్ చేయొద్దని కోరుకుంటున్నాను.